కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి నాయకులు ధన్యవాదాలు తెలియజేసిన శ్రీకాళహస్తి వాణిజ్య విభాగం అధ్యక్షులు జేబీ శేషమనాయుడు. శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులుగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్లలో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారని, అర్హులైన వారందరికీ ఎంతమంది పిల్లలుంటే వారందరికీ తల్లికి వందనం పథకం అమలు చేయడం జరిగిందని, ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుంది అని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం శ్రీకాళహస్తి వాణిజ్య విభాగ అధ్యక్షులు జేబీ శేషమనాయుడు ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చిన సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం ఏమేమి వర్క్ చేసిందో అన్నీ మీకు బాగా అర్థమై ఉంటాయి. ఇప్పటికీ గత ప్రభుత్వం కంటే ఎంత బాగా చేసింది మీకు ఇప్పుడు అర్థమై ఉంటాయి. కాబట్టి కూటమి ప్రభుత్వం వారికి నెక్స్ట్ మన సుధీర్ రెడ్డి 1 ఇయర్ అయి సందర్భంగా ఆయన చేసిన యొక్క పనులు ఇప్పటికే చాలా చేశాడు. మ్యాక్సిమం రోడ్లు 100% చేశాడు ఇప్పటికే. ఇంకా చేయాల్సిన వర్క్ చాలా ఉంది, చాలా చేస్తాడు. నెక్స్ట్ గుడి, నెక్స్ట్ వచ్చి హాస్పిటల్. మన హాస్పిటల్ ఎంత ఘోరంగా ఉండిందంటే ఈరోజు ఎంత డెవలప్మెంట్ ఉంది, గుడి ఎంత డెవలప్మెంట్ ఉంది అనే విషయం మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. కాబట్టి మన సుధీర్ రెడ్డి గారు ఆ పథకాలన్నీ బాగా తీసుకుని వచ్చి బాగా చేస్తారని ఒక నమ్మకం మాకుంది. నెక్స్ట్ మాది వచ్చి పూడి. నేను 82 నుంచి కానీ ఉన్నాను. 82 సంవత్సరాల నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో కష్టపడుతూనే ఉన్నాం. ఈరోజు కూడా కష్టపడుతూనే ఉంటాం. నెక్స్ట్ ఏ పార్టీకి పోయింది, షిఫ్ట్ అయింది, గిఫ్ట్ అయింది ఏం లేకుండా ఇదే ప్రభుత్వంలో దీంట్లోనే గోపాలం ఉన్నప్పుడు ఇక్కడనే ఉన్నాము, సుధీర్ ఉన్నప్పుడు ఇక్కడే ఉన్నాం. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పటికే ఎన్ని పనులు చేస్తుంది మీకు అర్థమై ఉంటుంది. బట్ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పోలవరం ఏ విధంగా డెవలప్ చేస్తున్నాడు, అమరావతి ఎంత హీన స్థితిలో ఉండింది, ఈరోజు ఏ పరిస్థితిలో వస్తుంది, గత ప్రభుత్వం ఏం చేశారు అది మీకు అర్థమై ఉంటుంది. చెప్పాల్సిన అవసరం అయితే లేదు, మీకే అర్థమై ఉంటుంది. కాదు బట్ తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేస్తుందో మీకు పూర్తిగా బాగా అర్థమై ఉంటుంది. కాబట్టి ఇంకా కూడా మనం ఇంకా డెవలప్మెంట్లో పోయేదానికి ఇంకా ఇంకా చేసుకునేదానికి అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కాళహస్తిలో మెయిన్ రోడ్లు చాలా ఘోరంగా ఉన్నాయి. ఉదాహరణకి పుత్తూరు నుంచి గత 20 సంవత్సరాలకు చూస్తాను నేను, మన గోపాలన్నప్పుడు కూడా అది చేయలేదేమో. మన ఇప్పుడు సుధీర్ వచ్చిన తర్వాత 24 అవర్స్ ఆ రోడ్ వేసాడు పుత్తూరు టు మన గుడి దగ్గరికి. ఇటువంటి డెవలప్మెంట్లు మనకి ఎన్నో చేసుకుంటున్నాం, ఇంకా చేస్తాం. అది పరిస్థితి. నెక్స్ట్ ఇంకోటి వచ్చి మనకి ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు పథకాలు ఇచ్చాడు కదా, మన జగన్ కూడా మాట్లాడుతున్నాడు టీవీలో, 15,000 ఇటు 15,000 అటు 15,000 ఇటు 15,000 చేతులు చూపిస్తున్నాడు. ఈరోజు 15,000 చూపించాడు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 వేసారంటే చాలా ఆశ్చర్య విషయం ఇది. అంతకుముందు అతను ఒక్కరికే వేశారు. ఇప్పుడు మనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మనం ఈరోజు పథకంలో వేసాము. నెక్స్ట్ 21 నుంచి అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఈరోజు మా ఊర్లో అయితే ఈరోజు స్కూల్లో ఈరోజు స్టార్ట్ అయింది. ఈరోజు స్టార్ట్ అయిన తర్వాత అవన్నీ యూకేపీ చేసుకున్నారు. అయినా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ 4 రోజుల్లో చేయలేమని చెప్పి డైరెక్ట్గా వాళ్ళే మొత్తం కంప్లీట్ చేసి ఇప్పుడు 4 గంటలకు ఫోన్ చేశారు. మొత్తం అందరికీ ఓకే అయిపోయింది, పేపర్స్ కూడా వచ్చేసాయి. 21వ తేదీ అన్నదాత సుఖీభవ వేస్తున్నారు. మరి ఈ రెండు కార్యక్రమాలు ఇంతకుముందు దీపం పథకం కింద 3 స్టవ్ అది 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అన్నీ కూడా ఇంకొక 2 నెలల్లో మొత్తం క్లోజ్ చేస్తారు. ఈ లెగతాలు చేసేవాళ్ళంతా, కిండలు చేసేవాళ్ళంతా, ఏదేదో నాన్న మాట మాట్లాడి ఈరోజంతా మేము చేసి చూపిస్తాం. అంటే మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఉండి దగ్గరుండి చేస్తారు. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో ఒకసారి చేసి చూపిస్తాం మేము. ఇది పరిస్థితి. నమస్కారం అండి. మన చంద్రబాబు నాయుడు గారు 3,000 రూపాయలని 4,000 రూపాయలు చేసి ఆ 4,000 5వ గంటకంతా నిద్ర లేపి మరీ ఇస్తున్నారంటే ఎంత రికార్డు ఆలోచించండి. నెక్స్ట్ రేషన్ షాప్కి ఒక బండి పెట్టి వాడికి 21,000 జీతం ఇచ్చి వాడి ఇంటింటికి ఎత్తుకు ఇస్తే ఇంటింటికి పోవట్లేదు. ఒక ఈదికి వెళ్తున్నాడు, ఒక చెట్టు కింద పెట్టుకుంటున్నాడు, వాళ్ళు ఇంటింటి వచ్చి వాడికి వేల క్యూలో నిలబడుతున్నారు. ఇప్పుడు అది కాకుండా 15 రోజులు రేషన్ షాపే ఓపెన్ చేసి ఉండాలా అనేది ఒక పద్ధతి నిబంధన పెట్టి 15 రోజులు చేసుకుపోతారు. ఇప్పుడు ఎనీ టైం, ఏ టైంలో ఉదయం 6 నుంచి సాయంకాలం 6 దాకా రేషన్ షాప్ దగ్గరనే మనిషి ఉంటారు, వేసుకుపోవచ్చు. వాళ్ళు ఒక వీధికి బండి వచ్చిందంటే ఒక రోజు వస్తారు, రెండో రోజు రాదు కదా. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి ఎట్లా వస్తాయి బియ్యం? అది చాలా దారుణమైన పరిస్థితి. అందువల్లే ఈ బండ్లన్నీ కట్ చేశాడు. మంచి ఆలోచన. ఈ ఆలోచన వల్ల కొన్ని వేల కోట్ల రూపాయలు మిగులుతున్నది. డ్రైవర్కి 18,000 ప్లస్ బండి వచ్చి 6 లక్షలు ఒక బండి ఒక గ్రామానికి. మరి దీన్ని బట్టి ఎంత ఖర్చు? ఈ ఖర్చు అంతా తగ్గించారు కదా. ఇప్పుడు ఈ ఖర్చు అంతా ప్రజల మీద ఇన్వెస్ట్ చేస్తారు. ఈ తప్పు ఈ బండ్ల వల్ల, ఈ 18, 21,000 వల్ల ఎంత గవర్నమెంట్కి లాస్ ఒక్కరూ ఆలోచించండి. మీరు ఒక్కరూ దాని గురించి ఆలోచిస్తే మీకు బాగా అర్థమైపోతుంది. మెయిన్ పాయింట్ ఇది. ఈరోజు పింఛను 4 గంటలకు ముసలి వాళ్ళు రాసిస్తున్నారు. ఆయన ఏదో చేసినాడు 4,000 రూపాయలు ఒకేసారి చేసి ఆయన 2,000 250 250 250 లాస్ట్ టర్మ్లో పెంచాడు. లాస్ట్ 4 years తర్వాత పెంచాడు దాన్ని, లాస్ట్ క్లైమాక్స్లో. అది నేను 3,000 ఇచ్చేస్తాను, నేను 3,000 ఇచ్చి ఈరోజు 4,000 రూపాయలు ఇస్తున్నాడు. మరి నీకు అన్ని పనులు చేస్తారు. ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అనేది ఆల్రెడీ మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి ఆలోచించుకొని మీ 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 పరిస్థితి ఆలోచించుకొని ఎవరికి సపోర్ట్ చేయాలో, ఎవరు సహాయం. నెక్స్ట్ ఇంకోటి జీతాలు. 1వ తేదీ జీతాలు ఇస్తున్నారు ఇప్పుడు. ఇంతకుముందు 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు నిలిపేవాళ్ళు. టైం టు టైం జీతాలు ప్రతి ఒక్కరికి, అంగన్వాడీ కావచ్చు, నీకు ఏ ఏ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ఏ డిపార్ట్మెంట్లో అయినా సరే నెల 1వ తేదీ 2వ తేదీ జీతాలు పడుతున్నాయి అకౌంట్లోకి. ఇంతకుముందు పడాయా? జీతం పడలేక వాళ్ళ బాధలు చెప్పుకోలేక ఆ డబ్బులు లేక నానా బాధలు పడి ఉన్నారు. ఆ విషయం మీకు అంతా తెలిసిందే కదా. నమస్కారం అండి.